హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు నుంచి కూడా ఆరు కొత్త రూల్స్ అయితే కనుక మారబోతున్నాయి. కొత్త ఆర్థిక సంవత్సరం కూడా ప్రారంభం కానుంది. అందుకే ప్రభుత్వం ఆర్బీఐ తీసుకున్న రూల్స్ అయితే కనుక ఈ రోజు నుంచి అమల్లోకి రానున్నాయి. మిగతా రూల్స్ సంగతి ఎలా ఉన్నప్పటికీ కూడా బ్యాంకింగ్ రూల్స్ మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే అని చెప్తున్నారు. లేకుంటే ఆర్థికంగా మీరు కూడా ఇబ్బంది పడతారు. కొన్నిసార్లు మీకు తెలియకుండానే మీ ఖాతా నుంచి కూడా డబ్బులు అయితే కట్ అయిపోతాయి. అలాంటివి లేకుండా ఉండాలి అని మారే ఆరు రూల్స్ కూడా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలంటున్నారు. నుంచి ఏటీఎంల విషయంలో కానీ మినిమం బ్యాలెన్సు, అలాగే savings account, digital account, credit కార్డులు ఇవన్నీ సంబంధించి రూల్స్ అయితే కనుక మారిపోతున్నాయి. వాటి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ పెట్టుకోవడం మర్చిపోకండి. మొదటి రూల్ చూసుకున్నట్లయితే కనుక ఏటీఎంలు మన వాళ్ళు చాలామంది అయితే ఎక్కువగా ఏటీఎం అయితే వాడుతూ ఉంటారు. అంటే digital payments PhonePe, Google Pay వాడినప్పటికీ కూడా మిగిలిన వారందరూ కూడా ఎక్కువగా ఏటీఎం అయితే వాడుతుంటారు. చాలా బ్యాంకులు ఆల్మోస్ట్గా అన్ని బ్యాంకులు కూడా ఏటీఎం డబ్బులు తీసుకునే విధానంలో అయితే కనుక మార్పులు తీసుకొచ్చేసాయి. నెలలో ఏటీఎం నుంచి డబ్బులు తీసుకునే విత్డ్రా సంఖ్యను అయితే తగ్గించేశాయి. గతంలో ఐదు అయితే ఇచ్చేవారు, ఇప్పుడు మూడు వరకు తగ్గించేసేయడం జరిగింది. ఇకపై ఖాతాదారులు ఖాతా ఉన్న ఏటీఎం బ్యాంకులో కాకుండా వేరే బ్యాంకులో అయితే కనుక కేవలం మూడు సార్లు మాత్రమే ఉచితంగా డబ్బు తీసుకోగలరు. ఆ తర్వాత తీసుకునే ప్రతి ట్రాన్సాక్షన్కి కూడా ఫీజులు వసూలు చేస్తాయి బ్యాంకులు. ఇలా మూడు కంటే ఎక్కువగా కనుక మీరు డబ్బులు బ్యాంకు ఏటీఎం నుంచి తీసినట్లయితే ప్రతి ట్రాన్సాక్షన్కి ఇరవై ఐదు రూపాయలు కట్ అయిపోతాయి. ఇప్పటి వరకు ఇరవై రూపాయలు మాత్రమే వసూలు చేసేవారు. ఇక్కడ నుంచి దాన్ని మరొక ఐదు రూపాయలు పెంచి ఇప్పుడు పాతిక రూపాయలకి అయితే పెంచేశారు. సో మీ బ్యాంకు ఏటీఎం కాకుండా వేరే బ్యాంకు నుంచి ఏటీఎం నుంచి కనుక డబ్బులు తీసినట్లయితే జాగ్రత్త, ఎందుకంటే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి పాతిక రూపాయలు కట్ అయిపోతాయి. కొంతమంది ఒకేసారి పదివేలు పదిహేను వేలు తీస్తే డబ్బులు ఖర్చు అయిపోతాయని చెప్పి అవసరాన్ని నిమిత్తం వెయ్యి రూపాయలు రెండు వేలు విత్డ్రా చేస్తూ ఉంటారు. అలా ఎక్కువ విత్డ్రాలు చేసినట్లయితే కనుక ప్రతి విత్డ్రాకి మీకు పాతిక రూపాయల వరకు కట్ అయిపోతే అవి చాలా ఎక్కువ లాస్ అవుతారు. ఇక అలాగే ప్రతి బ్యాంకుకి సంబంధించి మినిమం బ్యాలెన్స్ కనుక లేకపోతే ఇంక ఈ రోజు నుంచి చాలా వరకు ఫైన్లు అయితే పడిపోతాయి. ప్రతి ఒక్కరు గమనించండి, జరిమానాలు కట్ అవుతాయి. S B I, Punjab National Bank, Canara Bank లాంటి ప్రధానమైన బ్యాంకులన్నింటినీ కూడా వాటి మినిమం బ్యాలెన్స్ రూల్స్ అయితే మార్చేశాయి. ఇప్పటి వరకు ఎక్కడ బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పటికీ అందరికీ సమానంగా కనీస బ్యాలెన్స్ అయితే ఉంచాల్సి వచ్చేది. ఇప్పుడు దానిలో చాలా మార్పులు చేశారు. ఇకపై ఆయా ప్రాంతాల్లో ఆ ప్రాంతాలను బట్టి మినిమం బ్యాలెన్స్ ఖాతాలో ఉంచాలి. గతంలో మినిమం బ్యాలెన్స్ ఐదు వందల రూపాయలు అయితే ఉండేది. ఐదు వందలు ఉంటే మినిమం బ్యాలెన్స్ కింద మెయింటైన్ చేసేవారు. ఇప్పుడు అలా కాదు, పట్టణ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు దీన్ని బట్టి వెయ్యి లేదా రెండు వేల ఐదు వందల అనేది మారిపోతూ ఉంటుంది. కాబట్టి పట్టణ ప్రాంతాల్లో మినిమం బ్యాలెన్స్ ఎక్కువ ఉండాల్సి వస్తుంది. అదే సెమీ అర్బన్ ప్రాంతాల్లో సాధారణ స్థాయిలో ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే బ్యాంక్ ఖాతాలకైతే మినిమం బ్యాలెన్స్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే మాత్రం మీకు అకౌంట్లో నెక్స్ట్ మీరు డబ్బులు వేసినప్పుడు ఆ ఫైన్ కింద మళ్ళీ కట్ అయిపోతాయి. సో జాగ్రత్తగా గమనించండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ రెండు నుంచి మూడు బ్యాంకు ఖాతాలు మెయింటెనెన్స్ చేస్తున్నారు. సో ప్రతి దాంట్లో కూడా మినిమం బ్యాలెన్స్ ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాల్సిందే. లేకపోతే మీకు తర్వాత ఏదైనా డబ్బులు ఆ అకౌంట్లో పడినట్లయితే జరిమానా కింద ఎక్కువ శాతం కట్ చేసేస్తారు. సో ప్రతి ఒక్కరూ గమనించండి. ఇక అలాగే నెక్స్ట్ పీపీఎస్ సిస్టమ్ అయితే కనుక మొదలు పెడుతున్నారు. మూడో రోజు చూస్తే పీపీఎస్ సిస్టమ్ మొదలు పెడుతున్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ బ్యాంకు అక్రమాలు జరుగుతున్న వేళ బ్యాంకులు పాజిటివ్ పే సిస్టమ్ అయితే కనుక అంటే పీపీఎస్ని అయితే అమలు చేయనున్నారు. ముఖ్యంగా మీరు ఒక ఐదు వేల రూపాయలు దాటి చెక్ ఎవరికైనా ఇచ్చారంటే ఆ విషయంలో ఇది ఇంప్లిమెంట్ చేస్తారు. చాలా వరకు చెక్స్ అయితే ఇస్తూ ఉంటారు కదా. సో ఐదు వేలు దాటి ఎవరికి చెక్ ఇచ్చినా కూడా చెక్ ట్రాన్సాక్షన్ విషయంలో జరిగే ఫ్రాడ్ నివారించేందుకు చెక్ నెంబరు, ఆ డేట్ ఏంటి, ఎవరికి పే చేస్తున్నాం, అమౌంట్ ఎంత అనేది మస్ట్గా ఒకటికి పది సార్లు చెక్ చేసుకుని చెక్ ఇవ్వాల్సి వస్తుంది అంటున్నారు. దాని మీద కూడా ఒకటి రెండు సార్లు ప్రతిదీ కూడా అబ్జర్వేషన్ అయితే ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇది మంచి విషయం అనుకోవచ్చు. ఇక అలాగే వినియోగదారులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ ఏంటంటే దేశంలో డిజిటల్ బ్యాంకింగ్ వ్యవస్థ అయితే చాలా వరకు వేగంగా పెరుగుతుంది. ఫోన్పే, గూగుల్ పే, అలాగే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ లాగా దీన్ని మరింత సేఫ్గా ఉంచేలాగా మరిన్ని ఫీచర్స్ అయితే జోడించనున్నారు బ్యాంకులు. ఏఐతో పనిచేసే చాట్ బోర్డ్స్ను వినియోగదారుల కోసం ప్రవేశపెట్టనున్నారు. రెగ్యులర్గా మీకు ఏమైనా ట్రాన్సాక్షన్స్లో సమస్యలు వచ్చినా, అమౌంట్ అటు వెళ్ళకపోయినా, ఏదైనా ఎర్రర్స్ వచ్చినా ఏఐ ద్వారా ఆటోమేటిక్గా ఆటోమేటిక్ ఇంటెలిజెన్స్ ద్వారా పరీక్ష పరిష్కరించడం జరుగుతుంది. ఆన్లైన్లో బ్యాంకింగ్ అడ్వాన్స్ ఫీచర్ కూడా తీసుకొస్తున్నారు. ముఖ్యంగా భద్రత విషయంలో కీలకంగా ఈ నిర్ణయాలు అయితే ఉంటాయని అయితే చెప్తున్నారు. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్, బయోమెట్రిక్ లాంటి ఫీచర్స్ కూడా మరిన్ని విభాగాల్లో తీసుకొస్తామని చెప్తున్నారు. ఇది మంచి మంచి వార్తే. ఇక అలాగే చాలా బ్యాంకులు పొదుపు ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు వడ్డీ రేట్లలో మార్పులు అయితే తీసుకోబోతు తీసుకురాబోతున్నాయి. సేవింగ్స్ అకౌంట్పై ఇప్పటివరకు ఇచ్చే వడ్డీ రేటు మారుస్తున్నారు. మీ ఖాతాలో ఉన్న నగదు ఆధారంగా చేసుకుని సేవింగ్స్ ఖాతాలపై వడ్డీ రేటు అయితే నిర్ణయిస్తారు. ఇక ఎక్కువ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వడ్డీ, లేని వాళ్ళకి తక్కువ వడ్డీ అయితే రావడం జరుగుతుంది. పొదుపు ఆలోచనలు పెంచేందుకు ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇక మరో ముఖ్యమైన రూల్ ప్రతి ఒక్కరూ గమనించవలసింది, క్రెడిట్ కార్డు సంబంధించి చాలా రూల్స్ అయితే మారిపోతున్నాయి. ఎస్బీఐ, ఐడిఎఫ్సి ఇంకా మిగతా చాలా బ్యాంకులు ఇవన్నీ కూడా తమ co branded credit card Vistara credit card ప్రయోజనాల్ని మదింపు చేయనున్నాయి. ఇకపై ఈ కార్డులకు టికెట్ వోచర్లు ఇవ్వబోరు. అలాగే ప్రోత్సాహకాలు అంటే కొన్ని బెనిఫిట్స్ అయితే ఇస్తుంటారు కదా క్రెడిట్ కార్డు సంబంధించి, అటువంటి అన్ని కూడా తొలగించనున్నారు. మైల్ స్టోన్ రివార్డులను కూడా దశల వారీగా తగ్గించేయనున్నారు. క్రెడిట్ కార్డులకు సంబంధించి చాలా రూల్స్ అయితే మారుతున్నాయి. ప్రతి ఒక్కరూ దయచేసి గమనించండి. ఎందుకంటే ఈ బ్యాంక్ అకౌంట్లు ఎన్ని ఉన్నాయో అంతకంటే క్రెడిట్ కార్డులు కూడా చాలా ఎక్కువగా వాడుతున్నారు ప్రతి ఒక్కరు. సో క్రెడిట్ కార్డు వాడి వారికి ఎంతకు ముందున్న ఫీచర్స్ అయితే ఉండవు, దయచేసి గమనించండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు నుంచి బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి మారే రూల్స్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.